ప్రపంచంలో దేవుని వాక్యం చేత నిర్మాణం చేయబడ్డాయి. దేవుని వాక్యము ఎంతో బలమైంది. ఇది మనుషుల జీవితాలను కట్టి స్థిరపరిచి బలపరిచి ఎన్నో గొప్ప కార్యాలు వారి జీవితాల ద్వారా వారి యొక్క జీవితాల్లో జరిగించగలిగేదిగా ఉంది. దేవుని వాక్యము ఇంత ప్రాముఖ్యమైనప్పుడు దేవుని వాక్యానికి మనం అలాంటి ప్రాముఖ్యత ఇచ్చి నడిచేటువంటి వారంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోవడం, దేవుని వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని నేరుగా మన జీవితంలోనికి తీసుకోవడం చాలా అవసరం. అలా మనం చేయలేకపోతే మన జీవితాల్లో అనేకమైన నష్టాలను మనం చూడాల్సి వస్తుంది. పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనం వరకు వచ్చాం. ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఇలా రాయబడింది: దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. ఈ యొక్క మాటను మనం గమనిస్తే సర్పము మాట్లాడుతున్నట్టు మనం చూస్తాం. సర్పం మాట్లాడడం ఒక వింత అయినా సర్పములో నుండి మాట్లాడుతున్నది సాతాను అనే సంగతి మనం స్పష్టంగా గ్రహించాలి. ఇంకో రకంగా చెప్పాలంటే సాతాను సర్పవేషమును ధరించి మాట్లాడుతున్న విధానాన్ని మనం అర్థం చేసుకోవాలి. సాతాను ఈ సందర్భంలో మాట్లాడిన మాటల మీద మనం దృష్టి పెడితే ఒక చక్కని పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. అదేంటి అంటే, సాతాను మాట్లాడుతున్న మాటలు గమనించండి. నిజంగా చెప్పాడా? ఇది నిజమా? దేవుడు నిజంగా ఇలా చెప్పాడా అని సాతాను మాట్లాడడాన్ని మనం చూడొచ్చు. అంటే ఈ విధంగా మాట్లాడడంలో సాతాను ఏం చేస్తున్నట్టు? నిజంగా దేవుడు చెప్పాడా అని అడగటంలో సాతాను ఏం చేస్తున్నట్టు? దేవుని ఉద్దేశాన్ని ప్రశ్నించేటువంటి వాడుగా సాతాను ఉన్నాడు. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆయనకు ఒక ఉద్దేశం ఉంది.
దేవునికి ఒక ఉద్దేశం కలిగి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అయితే దేవుడిచ్చిన ఆజ్ఞ మీదనే అనుమానాన్ని తీసుకొచ్చే విధంగా సాతాను యొక్క మాటలు ఉన్నాయి. నిజంగా దేవుడు చెప్పాడా అనడంలో దేవుడు చెప్పలేదేమో అనేటువంటి అనుమానము హవ్వ మనసులోనూ ఆ మాటలు వినేవారి మనసులోనూ రేకెత్తించడానికి, కలిగించడానికి సాతాను మాటలు ప్రయోగిస్తూ ఉన్నాడు. ఈనాటికి కూడా సాతాను సాతాను సంబంధమైన మనుషులు, సాతాను చేత ఉపయోగించబడుతున్నటువంటి వారు, దేవుని ఉద్దేశాలను ప్రశ్నించేటువంటి వారుగా దేవుని వాక్యాన్ని బట్టి ఉంటూ ఉంటారు. వాళ్ళు ఉపయోగించేది దేవుని వాక్యమే అయినా ఆ వాక్యాన్ని వారు ఉపయోగించే విధానం ఎలా ఉంటుందంటే దేవుని ఉద్దేశాలను ప్రశ్నించేదిగా ఉంటుంది, దేవుని యొక్క ఆలోచనలను ప్రశ్నించేదిగా ఉంటుంది, దేవుని పైనే దేవుని విషయంలోనే అనుమానాలు కలిగించేదిగా వాళ్ళు చేసేటువంటి ప్రసంగాలు కావచ్చు, వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు కొన్నిసార్లు ఉంటూ ఉంటాయి. రెండవదిగా మనం ఇక్కడ గమనిస్తే సాతాను ఒక మాటలో దేవుడు నిజంగా చెప్పాడా అని అనడం అని అనడం మాత్రమే కాకుండా దేవుని యొక్క పేర్లు ఉపయోగించి మాట్లాడడాన్ని మనం చూడవచ్చు. వాస్తవంగా ఈ ఒకటి రెండు మూడు అధ్యాయాల్లో రెండు పేర్లు మనం గమనిస్తూ వచ్చాం. దేవుడు అంటే హెబ్రీ భాషలో ఎలోహిం అనే పదం ఉపయోగించబడింది, సర్వశక్తి గల దేవుడు. రెండవది యెహోవా, ఈ పేరు కూడా దేవునికి ఉపయోగించబడ్డాన్ని మనం చూడవచ్చు. అయితే దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఏ పేరు ఆయనకు ఉపయోగించబడిందో, ఆ ఆజ్ఞ గురించి సాతాను మాట్లాడుతున్నప్పుడు ఏ పేరు ఉపయోగించాడు అనేది మనం పరిశీలిస్తే రెండో అధ్యాయం పదహారో వచనాన్ని చూద్దాం. మొదటిగా రెండో అధ్యాయం పదహారో వచనంలో, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును అని చెప్పిన సందర్భాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. అంటే యెహోవా అనేటువంటి పదం, యెహోవా అనేటువంటి పేరు దేవునికి ఉపయోగించడాన్ని మనం రెండో అధ్యాయం పదహారో వచనంలో చూస్తున్నాం. కానీ మూడో అధ్యాయం ఒకటో వచనంలో చూడండి, యెహోవా అనే పేరు లేదు. సర్పం మాట్లాడుతున్న మాటలు చూస్తే, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని యెహోవా చెప్పెనా అనలేదు. దేవుడైన యెహోవా చెప్పెనా అనలేదు. దేవుడు చెప్పెనా.
వ్యత్యాసం ఉంది. అక్కడేమో దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చినట్టుగా కనబడుతుంటే, ఇక్కడేమో దేవుని పేర్లు మార్చివేసి ఆ సాతాను మాట్లాడడాన్ని మనం చూస్తా ఉన్నాం. సాతాను ఏం చేస్తాడంటే, సాతాను కానీ నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా సాతాను సంబంధమైన మనుషులు కానీ చేసేది ఏంటంటే వాక్యాన్ని ట్విస్ట్ చేస్తారు, అటుది ఇటుగా మార్చే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే మనం వాక్యాన్ని ట్విస్ట్ చేస్తామో అర్థం మారిపోద్ది. సందర్భంలో దాన్ని అర్థం చేసుకోవడం చాలా మంచిది, కానీ దాని అసలు భావం ఎప్పుడు పోతుంది అని అంటే ట్విస్ట్ చేసినప్పుడు దాని అసలు భావాన్ని మనం కోల్పోయేటువంటి వారుగా ఉంటాం. అంతేకాకుండా సాతాను మాట్లాడిన ఈ మాటలను మనం గమనిస్తే దేవుడిచ్చిన ఆజ్ఞలోనే మార్పులు చేశాడు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఒక రకంగా ఉంటే సాతాను ఆ ఆజ్ఞను హవ్వకు చెప్పే క్రమంలో ఆ కొన్ని మార్పులు చేశాడు. ఇప్పుడు చూడండి, కొన్ని కలిపాడు, కొన్ని తీసేశాడు. కొన్ని కలిపాడు. ఏం కలిపాడు? మరలా చూద్దాం. రెండో అధ్యాయం పదహారో వచనంలో, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును తినవచ్చును అని దేవుడు అన్నాడు. కానీ సాతాను ఏమంటున్నాడు? తినకూడదు. అర్థమవుతుందా? తినవచ్చును అని దేవుడు అంటే సాతానేమో తినకూడదు అని అంటున్నాడు. అంటే తినకూడదు అనే మాటను సాతాను కలిపాడు. దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా? అక్కడేమో దేని ఫలములనైనను నీవు నిరభ్యంతరంగా, ప్రతి వృక్ష ఫలమును నిరభ్యంతరంగా తినవచ్చు. ఇంకొకటి, నిరభ్యంతరంగా అని దేవుడు చెప్పాడు, కానీ ఇక్కడ సాతాను నిరభ్యంతరంగా అనే పదం తీసేశాడు. అక్కడేమో తినకూడదు అనే పదం కలిపాడు, నిరభ్యంతరంగా అనే పదం తీసేశాడు. ఇంకొకటి, దేవుడు చెప్పినప్పుడు నీవు అన్నాడు, ఏకవచనం. కానీ ఇక్కడ సాతాను అంటున్నాడు మీరు అంటున్నాడు, బహువచనం. చూడండి, వాక్యాన్ని మార్చివేస్తున్నటువంటి విధానం. ఉన్న వాక్యం ఏంటి, ఆ సాతాను హవ్వ దగ్గరికి తీసుకొస్తుంది ఏంటి. అంతేకాకుండా ఏ చెట్టును కూడా, ఏ చెట్టు ఫలాన్ని కూడా హవ్వ ఆదాము ఇద్దరు తినకూడదు అన్నట్టుగా సాతాను మాట్లాడుతున్నాడు. దీని ద్వారా, ఇలా సాతాను మాట్లాడడం ద్వారా ఏం జరుగుతుంది? వాక్యాన్ని మార్చివేయటం ద్వారా ఏం జరుగుతుంది అని అంటే, దేవుని ఆజ్ఞలో ఉన్నటువంటి అసలు అర్థం మారిపోతుంది. దేవుడు నిషేధాన్ని విధించింది కేవలము మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలముకు మాత్రమే. కానీ సాతాను చెప్పే మాట ఎట్టుంది?
ఏ చెట్టు పండు కూడా దేవుడు తినటానికి మీకు అవకాశం ఇవ్వలేదు, మీరు ఏది కూడా తినకూడదంట కదా అని సాతాను మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు ఏ ఏ దృష్టితో ఏ ఉద్దేశంతో ఆజ్ఞ ఇచ్చాడో దా ఈ యొక్క సాతాను మాట్లాడే మాటల్లో ఆ ఉద్దేశం పూర్తిగా మారిపోతా ఉంది. అంటే దేవుని యొక్క మంచితనం అనేది సాతాను మాట్లాడే మాటల ద్వారా అపార్థం చేయబడింది. దేవుడు ఒక శాడిస్ట్ లాగాను, దేవుడు మనలను ప్రేమించట్లేదని, దేవుడు మన మేలు కోరుకోవట్లేదని, దేవుడు మన దగ్గర నుంచి ఏదో దాచిపెడుతున్నాడని, ఇలాంటి విషయాలన్నీ కూడా సాతాను చెప్పినటువంటి మాటల్లో కనబడుతున్నాయి. అలాంటి ఆలోచనలు ఆ మాటలు వినేవారికి పుట్టించేవిగా ఉంటూ ఉన్నాయి. మొత్తానికి మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, ఎందుకు సాతాను ఈ విధంగా చేశాడు? దేవుడు చెప్పింది ఒకటైతే సాతాను ఎందుకు ఇంకొక రకంగా దాని గురించి మాట్లాడేవాడుగా ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే, సాతాను దేవుని వాక్యాన్ని మార్చివేసే సందర్భాల్లో స్వార్థపూరితమైన ఉద్దేశాలతో ఆ పని చేస్తాడు. మనం కూడా కొన్నిసార్లు ఉన్న మాట ఒకటైతే ఇంకొక మాట ఇంకో వ్యక్తి తీసుకెళ్ళి చెప్తాం. అక్కడ ఆ వ్యక్తి మాట్లాడింది ఒకటి, నువ్వు తీసుకెళ్ళి చెప్పింది ఇంకొకటి. ఎందుకు ఇలా చేసావు అని అంటే నీ నీకు ఒక పర్సనల్ ఎజెండా ఉంది ఏదో, అలా నువ్వు చెప్పడానికి నీకంటూ స్వార్థపూరితమైన ఉద్దేశం ఏదో ఉంది. అలా చెప్తేనే నువ్వు అనుకున్నది ఏదో జరిగిద్ది కాబట్టి అలా చెప్పే ప్రయత్నము చేశావు. అలాగే సాతాను కూడా తన యొక్క స్వార్థపూరితమైనటువంటి ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి దేవుని వాక్యానికి కొంత కలపడం, దేవుని వాక్యంలో నుండి కొంత తీసివేయడం చేస్తూ ఉన్నాడు. అలా చేసి హవ్వను మోసగించే ప్రయత్నం చేశాడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తూ ఉండగా, అర్థం చేసుకుంటూ ఉండగా మన జీవితంలో మనం ఏమి నేర్చుకోవాలి? రెండు ప్రాముఖ్యమైన విషయాలు నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఒకటేంటంటే, సాతాను చేసే పని మనం చేయకూడదు. అంటే ఏంటి? సాతాను ఏ విధంగా అయితే దేవుని వాక్యానికి కొంత కలపడము, దేవుని వాక్యానికి కొంత తీసివేయడము చేశాడో అది మనం ఎన్నడూ చేయకూడదు. మోషే ద్వారా కూడా దేవుడు ఈ ఆజ్ఞ ఇవ్వటం జరిగింది. దేవుడిచ్చిన ఆజ్ఞలకు ఏదైనా కలపటం కానీ దాంట్లో నుంచి ఏదైనా తీసేయటం కానీ మనం చేయకూడదు. కానీ ఆదిమ సంఘ కాలము నుండి, పౌలు గారి కాలము నుండి నేటి వరకు చాలామంది అబద్ధ బోధకులు ఈ విధంగా సాతాను ప్రవర్తించినట్టుగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. అంటే కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో వాళ్ళ గురించి ఒక మాట ఏం చెప్పబడిందంటే, వారు దేవుని వాక్యాన్ని వంచనగా బోధిస్తున్నారట.
వంచనగా బోధిస్తున్నారు. అంటే ఏంటి వంచనగా బోధించడం అంటే? మోసపూరితమైన ఉద్దేశాలతో బోధించడం, మోసం చేయాలనే ఉద్దేశాలతో బోధించడం. అంటే ప్రజలను మోసం చేస్తే వీళ్ళకి లాభం ఏంటి? వీళ్ళ యొక్క స్వార్థం నెరవేర్చుకోవటానికి, వీరి యొక్క స్వార్థపూరితమైన ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి ఉన్న సత్యాన్ని ఉన్నది ఉన్నట్టు బోధించక కొంత సత్యాన్ని దాచిపెట్టడమో లేదా సత్యానికి ఇంకొంత కలిపే ప్రయత్నం చేయడమో చేస్తూ సాతాను చేసినట్టుగానే వంచనగా దేవుని వాక్యాన్ని బోధించేటువంటి వారుగా వాళ్ళు ఉన్నారు. సో ఈ దినం దేవుని వాక్యం వింటుండగా సాతాను చేసేటువంటి పని నేను చేయకూడదు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేను అర్థం చేసుకోవాలి. మనం ఇంకొకరికి చెప్పకపోయినా అర్థం చేసుకునే క్రమంలో కూడా ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి. దానికి కలపడమో దాని నుండి తీసేయడమో మనం చేయకూడదు. ఇంకొక వ్యక్తికి చెప్పే క్రమంలో కూడా ఇదే విధంగా మనము అనుసరించేటువంటి వారంగా ఉండాలి. అంతేగాని కలపడం తీసేయడం చేసేటువంటి ప్రయత్నం చేయకూడదు. రెండవది ఏంటంటే, మన జీవితంలో వంచనతో కూడిన ఈ బోధలు వింటున్నాం. వింటున్నప్పుడు దాన్ని మనం గుర్తించాలి. ఏది సరైన బోధ, ఏది వంచనతో కూడిన బోధ, ఎవరు దేవుని వాక్యాన్ని సరిగ్గా విభజించి మనకిస్తున్నారు, ఎవరు దేవుని వాక్యానికి కొంత కలిపి దేవుని వాక్యంలో నుండి కొంత తీసేసి అసలు అర్థం పూర్తిగా మార్చేసి మనకిస్తున్నారు, వాళ్ళు అలా ఇవ్వడానికి వెనక ఉన్న ఉద్దేశం ఏంటి, దీన్ని మనం గుర్తించేటువంటి వారంగా ఉండాలి. ఆ మోసపూరితమైనటువంటి బోధలు మనం గ్రహించేటువంటి వారంగా ఉండాలి. గ్రహించి జాగ్రత్త తీసుకోవాలి ఆ విషయంలో. అందుకే దేవుని వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు ప్రకటించబడుతున్నటువంటి దేవుని వాక్యాన్ని మనము అర్థం చేసుకోవాలి, పరిశీలించాలి. పౌలు, శీల అనేటువంటి వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే బెరయ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు పరిశీలన చేశారు, వీళ్ళు చెప్తున్నాయి అలా ఉన్నాయా లేదా. మా పాస్టర్ గారు చెప్పాడు, మా సంఘ పెద్ద చెప్పాడు, మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు అనుకుంటూ పాటించడం కాదు, కానీ అది వాక్యానుసారమైందేనా, వాక్యములో నుండి పుట్టిందేనా అని మనం ఆలోచన కలిగి ఉండేవారంగా ఉండాలి. సో చెప్పబడే ప్రతి మాటని మనం అంగీకరించకుండా నిజానిజాలు తెలుసుకోవాలి.
అలా తెలుసుకోవాలంటే దేవుని వాక్యం మంచిగా మనం చదివి అర్థం చేసుకోవాలి. సత్యాన్ని ప్రేమించేటువంటి వారమై మనం ఉండి, ఒకవేళ వీళ్ళు బోధిస్తుంది అసత్యం, వీళ్ళు బోధిస్తుంది వంచనతో కూడినటువంటి విషయం, అంటే మోసపూరితంగా దేవుని వాక్యాన్ని వీరు బోధిస్తున్నారు అని మనం గ్రహిస్తే, సత్యము నుండి మనం తొలగిపోకుండా ఉండటం కోసమై, సత్యంలో మనం ఇంకా కొనసాగటం కోసమై ఈ మోసపూరితమైనటువంటి బోధల నుండి తొలగిపోయేటువంటి వారంగా మనం ఉండాలి. సో వాక్యాన్ని మార్చివేసేటువంటి వారు మన చుట్టూ ఉన్నారు. ఆ రోజు సాతాను ఆ పని చేశాడు. ఇప్పటికీ ఆ పని విస్తృతంగా జరుగుతూ ఉంది. జాగ్రత్త పడి మన జీవితాలను చక్కబెట్టుకునేటువంటి వారంగా ఉందాం. పరిశుద్ధ గ్రంథాన్ని గూర్చిన అవగాహన కలిగి ఉందాం. వాక్య పఠనము, ధ్యానాలు విస్తృతంగా చేద్దాం. మన జీవితంలో సత్యవాక్యాన్ని అన్వయించుకుని జీవించుటకు ప్రయత్నం చేద్దాం. సో ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడితే ఈ రెండు నిర్ణయాలు, తీర్మానాలు దేవుని సన్నిధిలో చేసుకుందాం. ఒకటి, సాతాను వంచనతో దేవుని వాక్యాన్ని మార్చివేశాడు, నేనెప్పుడూ ఆ పని చేయకూడదు. రెండు, వంచనతో కూడిన బోధలు వినపడుతున్నప్పుడు దాన్ని గుర్తించగలిగేటువంటి జ్ఞానం నాకు కావాలి. గుర్తించి దాని నుండి నేను తొలగిపోయి సత్యంలో కొనసాగే వ్యక్తిగా ఉండాలి అనే ఈ రెండు తీర్మానాలు దేవుని సన్నిధిలో చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ వాక్యము సజీవమైనది, రెండంచులు కలిగిన ఎలాంటి ఖడ్గము కంటే కూడా పదునుగా ఉండి మనుషుల జీవితాలను సరిచేస్తూ, ఆలోచనలను శోధిస్తూ, వెలిగిస్తూ, ప్రోత్సహిస్తూ, బలపరిచి నడిపించేది. కానీ అలాంటి వాక్యం మార్చివేయబడ్డప్పుడు, వంచనగా బోధించబడ్డప్పుడు, ఆ వాక్యానికి కొన్ని కలిపి కొన్ని తీసివేయబడ్డప్పుడు మేలు కంటే కీడు ఎక్కువ జరుగుతుంది. ప్రజలు దీవెన పొందుటకు బదులుగా శాపాన్ని అనుభవించేవారుగా మారతారు. సాతాను వాక్యాన్ని మార్చివేసి హవ్వను మోసగించే ప్రయత్నంలో సఫలీకృతుడయ్యాడు. నేటికి వాక్యంలో ఉన్నటువంటి సారాన్ని ప్రజలు అర్థం చేసుకునివ్వకుండా దాన్ని మార్చివేస్తూ సాతాను ఏ విధంగా స్వార్థపూరితమైన ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి ఆ విధంగా చేశాడో అదే కోణంలో పయనిస్తున్న అనేక మంది మా చుట్టూ నేడున్నారు.
మేము ఆ గుంపులోకి ఎన్నడూ రాకుండా వాక్యాన్ని మేము అర్థం చేసుకునే క్రమంలో కానీ, ఇతరులకు మేము దాన్ని ప్రకటించే క్రమంలో కానీ ఉన్నది ఉన్నట్టుగా గ్రహించే ప్రయత్నం చేయటానికి సహాయం చేయండి. మా చుట్టూ వంచనతో కూడిన బోధలు చేయబడుతున్నప్పుడు వాటిని గుర్తించగలిగిన ఆత్మీయ పరిజ్ఞానం మాకు ఇవ్వండి. బెరయా పట్టణస్థుల వలె శ్రద్ధతో వాక్యాన్ని చదివి పరిశీలన చేసే జ్ఞానం ఇవ్వండి. సత్యాన్ని ప్రేమించేటువంటి వారంగా ఉండి అసత్యంలో నుండి తొలగిపోతూ విన్న ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మక నిజానిజాలేంటో తెలుసుకోగలిగినటువంటి విధానంలో మమ్మల్ని మీరు నడిపించండి. ఈ వాక్యాన్ని బట్టి మేము ఏ తీర్మానాలు అయితే చేసుకున్నామో ఆ తీర్మానాలకు కట్టుబడి జీవించినట్లు వాక్యం యొక్క శక్తి మా జీవితంలో మేము సంపూర్ణంగా అనుభవించుటకు గాను సిద్ధపాటు కలిగి ఉండేవారంగా, జాగ్రత్త కలిగి ఉండేవారంగా ఉండుటకు కృపచూపమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బలమైన దేవుని వాక్యాన్ని, దానికున్న శక్తిని అర్థం చేసుకుని దాని ద్వారా కలిగే ప్రతి మేలు మనం అనుభవించినట్లు దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.